కానీ ఇక్కడ without blouse set wise items కాదు, mixed designs, mixed bundle, just only 90 rupees అండి. 89 రూపీస్ రేంజ్ లో కలెక్షన్ చూపిస్తున్నాను. షిఫాన్ అండి, పళ్ళు పాటు వస్తుంది. ఇది కూడా వితౌట్ బ్లౌజ్ లో వస్తుంది. 530 కర్ట్ అయితే పక్కా ఉంటుంది. జస్ట్ ఓన్లీ 100 రూపీస్ పడుతుంది వితౌట్ బ్లౌజ్. ఈజీగా మీరు రీసెల్లింగ్ అయితే 200 వరకు కూడా రీసెల్ చేసేసుకోవచ్చు. బొటిక్స్ వాళ్ళు కూడా చాలా మంది తీసుకెళ్తూ ఉంటారు. సో స్టిచ్చింగ్ కి లాంగ్ ఫ్రాక్స్ అట్లా హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది. ఓన్లీ 200 రూపీస్ శారీ. ఇది కూడా మీకు చాలా బాగుంటుందండి, స్మూత్ క్వాలిటీ ఉంటుంది. 85 రూపీస్ అయితే పడుతుంది. శారీ అయితే మీకు 530 కట్ ఉంటుందండి. 120 రూపీస్ పడుతుంది విత్ బ్లౌజ్ ఐటమ్. శారీ కూడా చూడొచ్చు, ఇట్లా మంచి మంచి డిజైన్స్ అన్ని కూడా మీకు చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తుంది. జారా ఫ్యాబ్రిక్ అన్నమాట. జస్ట్ ఓన్లీ 110 రూపీస్ వితౌట్ బ్లౌజ్ లో ఇచ్చేస్తున్నారు. అండ్ శారీ మొత్తం కూడా ఇట్లా చక్కగా లీఫ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. 140 రూపీస్ అండి. శారీ అంతా కూడా with blouse item only 180 rupees అండి. 630 కట్ ఉంటుంది. ఈ విధంగా మొత్తం flower design, zari lines, zari border కూడా వస్తుందండి కింద. 250 రూపీస్ అనమాట. శారీ మొత్తం కూడా మీకు ఇంకా చాలా చాలా స్మూత్ ఉంటుందండి క్వాలిటీ అయితే. 90 రూపాయలు పళ్ళు పాటు. శారీ మొత్తం చూడండి ఈ విధంగా ఉంటుంది. చక్కగా వైట్ కాంబినేషన్ మీద light weight Zara just 200 rupees పడుతుంది. ఇట్లా మీకు లీఫ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా చక్కగా ఫ్లవర్ ప్రింట్ వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వస్తుంది మొత్తము.